జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా అధికారానికి దూరమైన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ ఉన్నారు, ఏ స్థాయి వరకు అయినా ఫైట్ చేయగలుగుతాం, ఆ వయసు ఉంది, ఆ సత్వ ఉంది, ఆ స్టామినా కూడా ఉంది అని ఆయన పదే పదే చెబుతూ వస్తూ ఉన్నారు. వాళ్ళ క్యాడర్లో వాళ్ళలో ధైర్యం నింపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే బొమ్మకు మరొకవైపు ఫలితాలు వచ్చిన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, వాళ్ళ కార్యకర్తలను రోడ్ల మీద పొడుస్తూ ఉన్న, బర్రెలను గొడ్లను కొట్టినట్లు అంతకుమించి దారుణంగా కొడుతూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క చలనం లేదు, ఒక్క నిరసన లేదు. మరేదో ఒక మరి కమిటీలు అనేసారు ప్రతి పార్లమెంటుకు వేసినట్లు, అందులో సభ్యులుగా ఉన్న వాళ్ళకైనా తెలుసో లేదో నాకైతే తెలియదు. మరి మొత్తం మీద వాటి మీద కనీసం చలనం లేదు ఎక్కడే కూడా. ఏదో ఫిర్యాదులు చేశారు, ఏదో కేసు వేసినట్లు అవి ఏమైపోయినాయో తెలియదు. అండ్ తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూల్చివేత మీదైనా ఎక్కడా కూడా చలనం లేదు, ఎక్కడా కూడా కాసింత నిరసన లేదు. అండ్ నెట్టింట జరుగుతున్న చర్చ ఏంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గజ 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 వణుకుతూ ఉన్నారు. వాళ్లకు ఓట్లు వేసిన 40% జనాన్నైనా, ఆ ఓట్ల శాతాన్నైనా వీళ్ళు కాపాడుకోగలుగుతారా లేదా? అలా కాపాడుకోవాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ నిస్సత్తువ వదలాలి అని చెప్పి నెట్టింట వైసీపీ సానుభూతి పరులే చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గజ గజ వణుకుతూ ఉన్నారు. వాళ్ళు కొన్ని రెఫరెన్స్లు కూడా చూపెడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసిన తర్వాత మిగిలిన కార్యాలయాలన్నీ కానీ ఇంకేదో పెద్ద ఇంద్రభవనాలని, పెద్ద పెద్ద ఏమంటారు ప్యాలెస్లు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా ఫోటోలు పెట్టి పెద్ద ఎత్తున వార్తలు రాస్తూ ఉంటే, ఈవెన్ నారా లోకేష్ ఆ ఫోటోలను ట్విట్టర్లో షేర్ చేసుకుంటూ, ఏం జగన్, రాష్ట్రం ఏమైనా నీ అయ్య జాగీరా, నీ తాత రాజారెడ్డి జాగీరా, నీ తాత రాజారెడ్డి జాగీరా అని చెప్పి ఇటువంటి పదాలతో ట్వీట్ చేశారు. గమ్మత్తు ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసులు ఏమైనా కనుక పురికిడిసెలు నడుస్తున్నాయా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులు ఏమైనా కనుక వాళ్ళు డబ్బులు ఇచ్చి స్థలాలు కొనుక్కున్నారా? 99 సంవత్సరాలకు లీజుకు తీసుకున్నారు. 99 సంవత్సరాలకు లీజుకు, అది ప్రభుత్వం నుంచే, అది ప్రభుత్వం నుంచే. వాళ్ళ కిందంతా నలుగు పెట్టుకొని అసలు దీనికి ఆద్యం పోసిందే తెలుగుదేశం పార్టీ అన్న సంగతి ఇప్పుడు కాదు, ఎప్పుడో రామకృష్ణ స్టూడియో ఉన్నప్పుడు రామారావు గారి దగ్గర నుంచి కూడా ఇటువంటి దారి చూపించిందే వీళ్ళు అన్నది అప్పుడు మనుషులు కూడా చాలా మందికి తెలుసు. కిందంతా నలుగు పెట్టుకొని నీ తాత జాగీరా, నీ తాత రాజారెడ్డి జాగీరా అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్విట్టర్లో ఇచ్చిన రిప్లై, చంద్రబాబు నాయుడు గారు అదిగో మీరు ఇవన్నీ కనుక కట్టుకున్నారే చంద్రబాబు నాయుడు గారు మీవేమన్నా పూరి గుడిసెలా అని గజ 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 వణుకుతూ ట్వీట్లు చేస్తుంది YSR Congress party official Twitter handle నుంచి. తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కానీ అలానేగా, మరి ఎందుకు నారా లోకేష్ ఇటువైపు మీ తాత జాగీరా జగన్ అంటుంటే మరి ఎవరి తాత జాగీర్ అని చెప్పి నువ్వు కట్టుకున్నావు లోకేష్ అని చెప్పి గట్టిగా అడిగే ధైర్యం కూడా ఎవరూ చేయలేకపోతున్నా వీళ్ళ పిరికితనం మీద నెట్టింట చాలా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. సరే, మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రభుత్వం నుంచి లీజుకు తీసుకొని 99 ఏళ్ళు కట్టుకున్నారు, మరి వాళ్ళ నిబంధనలు ఫాలో అయ్యే కట్టుకున్నారా? మరి అదే పని చేస్తే మరి వైసీపీ అదే పని ఎందుకు చేయలేకపోయింది? మరి ఇది వీళ్ళ చేతగానితనమా అనే రకమైన చర్చ కూడా జరుగుతూ ఉంది. అల్టిమేట్గా పార్టీ కార్యాలయాలన్నీ కూడా ప్రభుత్వం సొమ్ములోనే ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర 1500 లీజుకు తీసుకొని 99 ఏళ్ళకు లీజుకు తీసుకొని కట్టుకున్నారు. వైసీపీ వాళ్ళు అదే పని చేశారంటున్నారు. ఈ పని మొదటే చేసినటువంటి లోకేష్ ఏమో నీ తాత జాగీరా అని చెప్పి అడుగుతూ ఉంటే దానికి కౌంటర్ ఇవ్వడానికి కూడా గజ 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 వణికిపోతూ ఉంటే మరి ఇటువంటి లీడర్షిప్లో వీళ్ళ కార్యకర్తలను వీళ్ళేం కాపాడుకోగలుగుతారు? వీళ్ళే గజ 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 వణికిపోతున్నారు, మాట మాట్లాడాలంటే భయపడుతున్నారు, నిరసన వ్యక్తం చేయాలంటే భయపడుతున్నారు. వీళ్ళ నాయకులను రోడ్డు మీద పోట్లేసి పొడిచినా, వీళ్ళ కార్యాలయాలను నేలమట్టం చేసేసిన, నీ అయ్యా నీ తాత అని చెప్పి మాట్లాడినా కనీసం కూడా స్పందించలేని వీళ్ళ కార్యకర్తలకు ధైర్యం ఇచ్చేది అని చెప్పి నెట్టింటైతే పెద్ద ఎత్తున ఇది చర్చకైతే కారణమవుతూ ఉంది. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేని మీద నిరసన వ్యక్తం చేయాలి అన్న ఈ స్థాయిలో భయపడుతున్నారో తెలియదు. మరి వాళ్ళకేం బొక్కలు ఉన్నాయో, అంత భయపడి అన్ని తప్పులు చేశారా తెలియదు మనకైతే. మరి అదే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, సర్కారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు, వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా చివరికి జగన్ గారి భార్య గారిని కూడా ఏ స్థాయిలో టార్గెట్ చేసి సినిమాలు రిలీజ్ చేశారు. అయినా వైసీపీ ఏం చేయలేకపోయింది. ఇదంతా వాళ్ళ చేతగానితనం అని చెప్పే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఏమో నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎలా ఉండబోతుందో చూద్దాం.